సప్తాశ్వరథమారూఢం ప్రచండం కాశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై పయనిస్తూ శ్వేతపద్మాలను ధరించి కాశ్యప వంశంలో జన్మించిన ఓ ప్రచండ తేజోమయుడవైన సూర్యభగవానుడా, నీకు నా నా నమస్కారం అంటూ ఈ శ్లోకం యొక్క భావమైనప్పటికీ ఏడు గుర్రాలు అనేది సూర్యుడు పయనిస్తున్నప్పుడు ఆయన రథానికి ఉన్నవి. ఈ ఏడు గుర్రాలు మనం చెప్పుకుంటే సంకేతం ఏడు రోజులకు ప్రతీకగా కూడా మేము చెప్పుకోవచ్చు. సూర్యుడు మనకు ప్రత్యక్షంగా కనిపించే దేవుడు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ ప్రపంచంలో జీవితం కొనసాగాలంటే అవసరమైన కాంతి, ఉష్ణం, శక్తి అన్నీ మనకు సూర్యుని నుండే వస్తాయి. పురాణాల కథల ప్రకారం సూర్యుడు ధర్మానికి, సత్యానికి, క్రమశిక్షణకు ప్రతీక. ఇవన్నీ సూ నిజానికి పురాణాల కథనం, ఇవన్నీ సూర్యుడు ఉదయించడం, ఇవన్నీ ఒకవైపు అనుకుంటే, మామూలుగా మనం కూడా ఆలోచన చేస్తే మన మనకు పెద్దలు చెప్తూ ఉంటారు, రోజు ఉదయాన్నే లేవు సుమ సూర్య నమస్కారాలు చేయమంటూ ఉంటూ ఉంటారు. అది కేవలం భక్తి మాత్రమే కాదు, మీరు గమనించండి, సూర్య నమస్కారాల వల్ల ఎంతో మానసికోల్లాసము, ఉత్సాహము, ఆరోగ్యం కూడా పెరుగుతూ ఉంది. మనం శాస్త్రీయంగా కూడా చూస్తే సూర్యకాంతి వల్లే మనకు విటమిన్ డి అనేది లభిస్తూ ఉంది. శరీర బలం కూడా ఉంటుంది. మన జీవన చక్రం సక్రమంగా నడుస్తుంది. అంతేకాదు, మనం సూర్యుని వల్ల ఒక ముఖ్యమైన జీవన పాఠం కూడా నేర్చుకోవాలి. రోజు ఉదయించడం, నీ పనిని నిబద్ధతతో చేయడం, లోకానికి వెలుగును పంచడం. దీనివల్ల మనకి ఏమర్థమవుతుంది? రోజు నూతనోత్సాహంతో మేలుకొని కర్తవ్య మార్గంలో ధర్మంగా మెలగాలని ఈ రథసప్తమి యొక్క సందేశం.